అలాగే మనలో ఇలా 6 శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఈ 6 శక్తి కేంద్రాలని జాగ్రత్తగా చూసుకోవాలి, వీటిని ఎప్పుడు డెవలప్ చేసుకోవాలి అనే సూచనగా మన వాళ్ళు ఒక వైదిక దినచర్యని మనకు అందించారు. పొద్దున్నే పూజలు చేయాలి, అవునా కదా? పొద్దున్నే అనుష్ఠానం ఉంటుంది, అవునా? అదెందుకు? మూలాధారం బలంగా ఉండడం కోసం. తర్వాత ఏం చేసేవాళ్ళు? యోగా అనుష్ఠానాలు ఇవి చేసేవాళ్ళు, అవునా? యోగాకి సంబంధించిన సాధన చేసేవాళ్ళు. ఇవెందుకు? స్వాధిష్టానం బలంగా ఉండడం కోసం. తర్వాత స్వయం పాకం ఇట్లాంటి అంశాలు చేసేవాళ్ళు, మడి ఇలాంటివి చేసేవాళ్ళు. ఇవెందుకు? మణిపురం బలంగా ఉండడం కోసం. తర్వాత వేదాధ్యయనం ఇలాంటి అంశాలు చేసేవాళ్ళు. అదెందుకు? అనాహతం బలంగా ఉండడం కోసం. సాయంత్రం పూట మీ అందరికీ తెలిసే ఉంటుంది, అందరం కలిసి ఎక్కడికి వెళ్ళేవాళ్ళం? గుడికి వెళ్ళేవాళ్ళం, అవునా? గుడికి వెళ్తే అక్కడ ఆయన పురాణ ప్రవచనంతో పాటు సంగీతం, కళలు ఇవన్నీ మనం చూసేవాళ్ళం. అదెందుకు? విశుద్ధి బలంగా ఉండడం కోసం. తర్వాత భజనలు అవి చేసేవాళ్ళం, హాయిగా ఇంటికి వెళ్ళి నిద్రపోయేవాళ్ళం. ఆ రోజుల్లో ఏమన్నా రోగాలు ఉండేవా చెప్పండి? ఆ రోజుల్లో ఏమన్నా రోగాలు ఉండేవా?
పెద్దగా ఉండేటివి, ఎక్కువగా ఉండేటివి కాదు.
ఆ రోజుల్లో ప్రశాంతంగా ఉండేది. మనిషి మానసిక ప్రశాంతత ఉండడంతో ఏ అనారోగ్యం వచ్చినా సరే సెల్ఫ్గా హీల్ చేసుకొని హాయిగా ఉండేవాళ్ళు. ఈరోజు ఎనర్జీ సెంటర్స్ దగ్గర అలైన్మెంటే లేదు. మూలాధారం బలహీనం అయిపోయి ఉంటుంది, స్వాధిష్టానం బలహీనమై ఉంటుంది, మణిపురం బలహీనమై ఉంటుంది, అనాహతము బలహీనమే, విశుద్ధి బలహీనమే, ఆజ్ఞ బలహీనమే. కొంతమంది ఏం చేస్తారంటే ఒకే ఒక శక్తి కేంద్రం మీద అంత ప్రెజర్ పెట్టి బతుకుతూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. ఉన్నారా లేదా అలాంటి వాళ్ళు? సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అన్ని ఎనర్జీ సెంటర్స్ని యాక్టివేట్ చేసుకుంటూ పనిచేస్తారా చెప్పండి? ఒకే ఎనర్జీ సెంటర్ మీద పడి దాన్ని స్ట్రెస్ చేస్తూ, ఒత్తిడి చేస్తూ పనిచేస్తూ ఉంటారు. దానివల్ల ఆ ఎనర్జీ సెంటర్ బలహీనం అవడంతో మిగతా ఎనర్జీ సెంటర్స్ కూడా బలహీనమై రుగ్మతలు వస్తూ ఉంటాయి. మన శక్తి కేంద్రాలు ఎప్పుడైతే బలహీనమవుతాయో రుగ్మతలు ఆటోమేటిక్గా శరీరానికి తగులుకుంటాయి. మన శక్తి కేంద్రాలు బలంగా ఉన్నంత కాలం ఏ రుగ్మత, ఏ సమస్య, ఏ విధమైనటువంటి అనారోగ్యం ఈ దేహానికి వచ్చే అవకాశమే లేదు. అర్థమవుతుందండి? షట్చక్ర సాధన అని చెప్పి మనం ఈ శక్తి కేంద్రాలని రోజు పొద్దున్నే ఒక 10 నిమిషాల నుండి పావు గంట, 20 నిమిషాలు చక్కగా యాక్టివేట్ చేసుకొని గనక దాన్ని ఒక దినచర్యలో ఒక భాగంగా చేసుకొని ఉంటే మీరు మిగిలిన శక్తి కేంద్రాలు ఒకవేళ చేయాల్సిన లేకపోయినా సరే, మీరు ఒక శక్తి కేంద్రానికి సంబంధించిన వర్కే చేస్తున్నా మిగిలిన శక్తి కేంద్రాలతో పని లేకపోయినా సరే అవి ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆయన పిలుస్తారు. రాజశేఖర్ గారు, మీరు ఏం చేస్తుంటారు? మీరేం చేస్తారు?
సార్ నేను జాబ్ ఉద్యోగం చేస్తుంటా సార్. జాబ్ సార్, ఉద్యోగం.
ఇప్పుడు ఈయన ఏ ఎనర్జీ సెంటర్ చెప్పండి?
తక్కువని చెప్పాలి.
మణిపూర్.
మణిపురం అంతే. ఇప్పుడు మీకు బిజినెస్ చేయాలని ఉండదు కదా, ఉందా?
లేదు లేదు.
లేదు కదా. ఎందుకు లేదు? బిజినెస్కి సంబంధించినటువంటి వ్యవస్థల్ని మీరు జాగృతం చేయట్లేదు. అంటే ఏంది? మణిపురం వరకే మీ ఎనర్జీస్ని ఉపయోగిస్తున్నారు. అనాహత, విశుద్ధి, ఆజ్ఞ ఇవి లేవు, అవునా కదా? సో మీకు సమస్యలు ఏ ఎనర్జీ సెంటర్స్ నుండి వస్తాయి? అనాహత, విశుద్ధి, ఆజ్ఞ ఇవే వస్తాయి. అనాహతానికి సంబంధించిన భయం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, ఎక్కువగా కమ్యూనికేట్ కాకపోవడం, ఇప్పుడు ఈ లక్షణాలన్నీ మీకు ఉంటాయి, అవునా కదా?
అవును సార్.
ఎలా చెప్పాను నేను అది? నేను ఇప్పుడే చూస్తున్నా, ఆల్రెడీ మాట్లాడుకుని వచ్చి కూర్చోలా,
ఈరోజే సార్.
అవునా కదా? ఇప్పుడు నేను చెప్పినంత కరెక్టేనా కదా? మీకు అర్థమవుతుంది.
కరెక్టే సార్. కరెక్టే సార్.
అంత పైన ఎనర్జీస్కి సంబంధించిన వ్యవస్థ లేకపోవడం వల్ల ఆ ఎనర్జీ సెంటర్స్ బలహీనం అవుతాయి. అక్కడి నుండే రోగాలు, రుగ్మతలు వస్తాయి ఆ ఎనర్జీ సెంటర్. ఆయనకి అది అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి డాక్టర్ల చుట్టూ, వాటి చుట్టూ, వీటి చుట్టూ తిరుగుతారు. అదేదో మన చేతిలోనే 6 శక్తి కేంద్రాలని జాగృతం చేసుకునేటటువంటి సాధనలు మన పూర్వీకులు, ఋషులు ముచ్చటగా ఇచ్చారు మనకి. దాన్ని చక్కగా రోజు ఒక 10 నిమిషాలు మనం కాదనుకుని, పావు గంట మనం కాదనుకుంటే 24 గంటల సమయం మనకి ఇచ్చేస్తుంది. అర్థమవుతుందండి? ఇప్పుడు నేను 6 శక్తి కేంద్రాలని జాగృతం చేసుకొని సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందొచ్చు. 6 చక్రాలు బలంగా ఉంటే, షట్చక్రాలు బలంగా ఉంటే వాడి ఇంక బ్రహ్మాస్త్రం లాంటి వాడు అనమాట. వాడిని ఒక సమస్య కానీ, ఒక రుగ్మత కానీ, ఒక అనారోగ్య సమస్య కానీ రావాలి అంటే దడవాలి ఆ రుగ్మత. అర్థమైందా? అట్లా శక్తి వ్యవస్థలు బలంగా ఉండేటటువంటి దేహాన్నే శక్తివంతమైన దేహంగా మనం గుర్తించాలి. శక్తివంతమైన దేహం లేకపోతే జన్మ ఎందుకు? అవునా కదా? జన్మించామండి, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి దేహాలు ఇవి. ఊరికూరికే రోగాలు పడుతుంటే ఇంకేంది జీవించడం? అవునా కదా? మేము ఈ షట్చక్ర సాధన 7 సంవత్సరాలు ప్రతి ఒక్కళ్ళకి అందించాం. ప్రతి ఒక్కళ్ళు మిరాకిల్స్ అనమాట. చాలా సంవత్సరాలుగా బాధపడుతూ అనుభవిస్తున్నటువంటి రుగ్మతలు తగ్గినాయి. వెంట వెంటనే 1 డే 2 డేస్లోనే బీపీ లాంటివి, గుండె దడలు లాంటివి ఇవి ఈజీగా కంట్రోల్కి వచ్చేసినాయి. కొంతమందికి టినిటస్ అని ఒక రుగ్మత ఉంటుంది, చెవిలో హోర్ అనే సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. డాక్టర్స్ కూడా మందులు లేవని చెప్తే ఆవిడ మనం చెప్పిన షట్చక్ర సాధన చేసి వారం రోజుల్లో హీల్ చేసుకుంది. ఇలాంటి మిరాకిల్స్ కరోనాకి కూడా వాళ్ళు ఎదురు వెళ్ళిన అంశాలు ఉన్నాయి. కరోనా వచ్చినా సరే మేము మందులు వేసుకోం, ఈ షట్చక్ర సాధన చేసుకుంటామన్న వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. సో ఇది ఒక సైంటిఫిక్గా ఉండేటటువంటి ఒక మెథడ్.